ఆయన జన్మించింది మరణించటానికి. హల్లెలూయా. ఆయన జన్మించింది ప్రతి క్రిస్మస్ సీజన్ లో కూడా. In every Christmas season, we must know the particular reason that why he was born. ఆయన ఎందుకు జన్మించి ఉన్నారనే సత్యాన్ని మనం ఎరిగి ఉండాలా. ఆయన ఎందుకు జన్మించారంటే నీ కొరకు, నా కొరకు, సర్వలోకము కొరకు ప్రాణము పెట్టడానికి, కల్వరి శిలువలో తన ప్రాణమును చిందించడానికి, ఆయన మరణించడానికి వచ్చి ఉన్నారు. లోక పాప భారములను మోసుకొని పోతూ ఉన్న దేవుని గొర్రె పిల్ల. హల్లెలూయా. నీ మీద నా మీద ఉన్నటువంటి జీవిత కాలము చేత మరణమునకు దాస్యమైపోయినటువంటి ఈ యొక్క మానవ జాతిని విమోచించడానికి ఆయన కూడా మరణ అనుభవంలో పాలివాడై ఆ యొక్క మరణము గుండగా వెళ్ళి, ఆ మరణం గుండగా వెళ్ళి ఆయన మరణించి తిరిగి మూడో దినాన్ని తిరిగి లేచి, ఏ మరణమా, నీ విజయము ఎక్కడా? నీ విజయము ఎక్కడా? మరణపు ముళ్ళు విరవబడి ఉన్నది. హల్లెలూయా. ఆయన మరణాన్ని జయించడానికి, మరణము గుండగా వెళ్ళటానికి యేసయ్య ఈ లోకములో జన్మించి ఉన్నారు. మూడవ దినాన్ని తిరిగి లేచి ఉన్నారు. పునరుత్థానుడై ఆయన పరలోకమునకు ఆరోహణమై ఉంటూ ఉన్నారు. ప్రియమైన వారులారా, గలతీ 4:4 ప్రకారముగా కాలము సంపూర్ణమైనప్పుడు దేవుడు తన కుమారుని ఈ లోకమునకు పంపెను. సమయం దగ్గర పడింది. రెండో రాకడ గడియ సూచనలు, శబ్దాలు మనకి కనబడుతూ ఉంటూ ఉన్నాయి. Middle east area వైపు మనం చూస్తూ ఉంటే యెరూషలేము, పాలస్తీనా, Iran, Iraq, Lebanon, Syria, Egypt, ఇటువంటి ప్రాంతాలన్నింటిని మనం చూస్తూ ఉంటే, దేశానికి మధ్య భాగముగా ఉన్నటువంటి ఆ యొక్క ప్రదేశాలన్నింటిని మనం చూస్తూ ఉంటే, యేసయ్య రెండవ రాకడకు సంబంధించినటువంటి కడబూర ధ్వని శబ్దం మారుమ్రోగుతూ ఉంటూ ఉన్నది.
ప్రియమైన వాళ్ళారా, ప్రభువైనటువంటి యేసుక్రీస్తు వారి యొక్క జననము జగమెరిగినటువంటి సత్యం. ఆయన యొక్క జన్మతో ఈ ప్రపంచ భౌగోళిక చరిత్ర అనేది రెండు భాగాలుగా విడగొట్టబడింది. ఒకటి క్రీస్తు పూర్వము, రెండు క్రీస్తు శకం. ఒక సంచలనాత్మకమైనటువంటి ఒక చారిత్రక పురుషుడుగా, యుగ పురుషుడుగా, దేవుని కుమారుడుగా, దేవుడుగా ఆయన మన కన్నుల ఎదుట ఆవిష్కరించబడి ఉన్నారు. ప్రియమైన వారులారా, యేసుక్రీస్తు ప్రభు వారు జన్మించినటువంటి ఆ యొక్క యెరూషలేము ప్రాంతము అనేది ఏ విధముగా ఉంటదంటే, ప్రపంచ దేశాలన్నీ 196 ప్రపంచ దేశాలు అయితే, ఈ ప్రపంచ దేశాలకి నట్ట నడుమ యేసుక్రీస్తు ప్రభు వారు జన్మించారు. చూడండి, ఎవరైనా ఒక సెలబ్రిటీ పర్సనాలిటీస్ ఎవరైనా వస్తే వారి మధ్యలో నిలబడతారా, ప్రక్క ప్రక్కన నిలబడతారా? లేక ఆయనతో ఫోటో తీసుకునేటప్పుడు ఆయన మధ్యలో పెట్టి ఫొటోస్ తీసుకుంటారా, లేక ప్రక్కన పెట్టి ఫోటో తీసుకుంటారా?
ఆయన మధ్యలో పెట్టి ఫోటో తీసుకోవడానికి ఇష్టపడతారు. యేసయ్య జననం అనేది ఈ యొక్క భౌగోళికంగా భూగ్రహం అనేది ఏదైతే ఉంటూ ఉన్నదో దానికి నట్ట నడుమ ఆయన జన్మించడం జరిగి ఉన్నదండి. ఎందుకు అంటే యేసుక్రీస్తు ప్రభువారు ఒక సెంటర్ అట్రాక్టివ్ పర్సనాలిటీగా మనకు ఆయన కనబడుతూ ఉంటూ ఉన్నారు. ఆయన మన యొక్క జీవితాలలో కూడా మధ్య భాగముగా లేక కేంద్రముగా ఆయన జీవించాలని ఆయన కోరుకుంటూ ఉంటున్నారు. ప్రియమైన వారులారా, యేసయ్య జననము అనేది మనము చూస్తే క్రీస్తు పూర్వముగా క్రీస్తు శకముగా మనము చదువుకున్నటువంటి సాంఘిక శాస్త్రములో కూడా ఆయన పేరు అధికారపూర్వకముగా అది మెన్షన్ చేయబడి ఉంటున్నది. కనుక యేసయ్య జననం అనేది జగమెరిగిన సత్యం, అది చారిత్రక సత్యము, ఎవ్వరు కూడా దాన్ని కాదనలేరు. ప్రియమైన వారులారా, ఎందుకు ఆయన జన్మించారు అనే దానికి జవాబును మనం క్లుప్తముగా ఒక 15 నిమిషాల్లో మనం కూడికను ముగించుకుందాము. యోహాను సువార్త 6వ అధ్యాయం 38వ వచనాన్ని మనము చూస్తే, యోహాను సువార్త 6వ అధ్యాయము 38వ వచనం ఒక్కసారి చూడండి. చూడండి ఏం చెప్తున్నారు ఆయన? నా ఇష్టము నెరవేర్చుకొనుటకు నేను రాలేదు, నన్ను పంపిన వాని చిత్తము నెరవేర్చుటకు పరలోకము నుండి దిగి వచ్చి తిని. ప్రతి ఒక్కరికి కూడా ఇక భూమి మీద కొన్ని కోరికలు ఉంటాయి, కొన్ని ఇష్టాలు ఉంటాయి. నాకు ఒక ఇష్టం ఉంటది, ఉంటుందా? మీకు కొన్ని ఇష్టాలు ఉంటాయి. ప్రతి ఒక్కరికి కూడా కొన్ని కొన్ని ఇష్టాలు అనేవి కనబడుతూ ఉంటాయి. కానీ ఇక్కడ యేసుక్రీస్తు ప్రభు వారు చెప్తున్నటువంటి మాట ఏ విధంగా ఉందంటే, నా ఇష్టము నెరవేర్చుకొనుటకు నేను రాలేదు, కానీ నన్ను పంపిన వాని అటువంటి నా తండ్రి అయినటువంటి ఆయన యొక్క చిత్తమును నెరవేర్చడానికి నేను పరలోకము నుండి దిగి వచ్చి తిని అని చెప్పి ఉన్నారు. ఈ మాటలో మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటి అంటే, 2025వ సంవత్సరంలోనికి నన్ను నేను కూడా సిద్ధపరచుకుంటున్నాను. ప్రియమైన వారులారా, ఎవరూ దేనికి అతీతులు కారు. ఎవరైనా సరే ఆ యొక్క దగ్గరగా మనం ఏ యొక్క వ్యక్తి జీవితాన్ని కానీ ఏ యొక్క కుటుంబాన్ని కానీ మనం దగ్గరగా చూస్తే ప్రతి ఒక్క వ్యక్తి జీవితంలో, ప్రతి ఒక్క కుటుంబ జీవితంలో కూడా ఆ చిన్న చిన్న లోటుపాట్లు కనబడుతూ ఉంటాయి. ప్రియమైన వాళ్ళ అందరూ నా వైపు చూస్తూ ఉండండి. దాన్ని కూడా సరి చేసుకొని ఆయనకి మరింత దగ్గరగా, సమీపముగా, చేరువగా బ్రతకటానికి దేవుడు మనకి మరొక నూతన సంవత్సరాన్ని అనుగ్రహించి ఉన్నారు. నూతన సంవత్సరానికి మనము సమీపంగా ఉంటూ ఉన్నాం. 2025వ సంవత్సరంలో ఆయనకి మరింత సమీపంగా బ్రతకటానికి, మరింత చేరువగా బ్రతకటానికి, మరింత దగ్గరగా ఆయనకి బ్రతికి మనము దీవెనకరముగా, ఆశీర్వాదకరముగా, సంతోషభరితముగా, మనము దేవునికి మహిమకరముగా బ్రతకటానికి ప్రియమైన వారు ఒక్క నిర్ణయం తీసుకుందాం. అది ఏమిటి అంటే, తండ్రి నాకు కొన్ని ఇష్టాలు ఉన్నాయి, కానీ నా ఇష్టాలు నేను ప్రక్కన పెడుతున్నాను. ఈ యొక్క సంవత్సరం నుంచి దేవా నీ ఇష్టము నెరవేర్చే జీవితాన్ని నాకు మీరు దయచేయండి. Praise the Lord. ఎందుకంటే ప్రభు నీవు కూడా నీ ఇష్టం నెరవేర్చుకోవడానికి రాలేదు, నీ తండ్రి చిత్తాన్ని నెరవేర్చడానికి నువ్వు పరలోకం నుండి దిగి వచ్చినావు కనుక నేను కూడా ప్రభు నాకు ఇచ్చిన ఆయుష్ను బట్టి, ఈ ఆరోగ్యాన్ని బట్టి, ఈ చురుకుదనాన్ని బట్టి, నీ సంకల్పంలో నన్ను ప్రతిష్ఠ చేస్తున్నావు కనుక ఈ అమూల్యమైనటువంటి ఈ జీవన విధానాన్ని బట్టి మీకు నిండు మనసుతో వందనాలు తండ్రి. నీ ఇష్టం నెరవేర్చే కృపను భాగ్యాన్ని నాకు దయచేయండి అని ఒక మాటతో మన జీవితాన్ని మనం ప్రారంభిద్దాం. దేవునికి మహిమ కలుగును గాక. రెండవదిగా ప్రియమైన వారు మరొక మాట నేను చెప్పాలని ఆశపడుతున్నాను. లూకా సువార్త 2వ అధ్యాయము 49వ వచనాన్ని మనం చూస్తే అక్కడ ఒక మంచి మాట ఉంటది. ఒకసారి బాలుడిగా ఉన్నటువంటి యేసయ్య ఇంకా పెద్దవారు కాలేదు, యెరూషలేము పండగకు వెళ్తారు, యెరూషలేము దేవాలయానికి వెళ్తారు. అక్కడ యేసుక్రీస్తు ప్రభువారు తప్పిపోయారు అనుకొని తల్లిదండ్రులు ఇద్దరు కూడా యేసు ప్రభు వారి గురించి వెతుకులాట ప్రారంభిస్తా ఉంటారు, వెతుకుతూ ఉంటారు. వెతుకుతూ ఉంటే ఆ బాలుడైనటువంటి యేసయ్య ఏం జవాబు చెప్తారు అంటే 2వ అధ్యాయము 49వ వచనం, ఆయన తల్లిదండ్రులతో అంటున్నారు, ఆయన మీరేల నన్ను వెతుకుచుంటురి, నేను నా తండ్రి పనుల మీద నుండవలనని మీరు ఎరుగరా అని వారితో చెప్పెను. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ప్రియమైన వాళ్ళు ఏమంటున్నారండి? ఆయన చిన్న వయసులో ఉంటూ ఉండేటప్పుడు ఆయన తనకు హృదయం ఎలా ఉన్నది అంటే తనను తాను ఆయన సిద్ధపరచుకుంటూ ఉన్నారు. భవిష్యత్తు కాలంలో తను చేయబోయేటటువంటి పనుల కొరకు, ఆ యొక్క మహా ఘట్టము కొరకు ఎంత నిమిత్తమైన ఈ లోకానికి వచ్చి ఉన్నారో ఆ యొక్క తండ్రి యొక్క చిత్తమును ఇష్టాన్ని నెరవేర్చడానికి చిన్ననాటి నుంచి తనను తాను అభ్యాసం చేసుకుంటూ ఉన్నారు. తల్లిదండ్రులు వెతుకుతూ ఉంటాయని అంటూ ఉన్నారు, అమ్మా మీరు ఎందుకు నన్ను వెతుకుతున్నారు? నేను నా తండ్రి పనుల మీద ఉండాలని మీకు తెలియదా? ఈ యొక్క మాటలో సంగమా బైనపూడి గ్రామ ప్రజలారా ఒకసారి మీరు గుర్తించండి. ఈ యొక్క బాబు జస్వంత్ అండ్ చైతన్య పుట్టినరోజుకు వచ్చినటువంటి స్నేహితులు, సన్నిహితులు, వారి యొక్క కుటుంబ సభ్యులు, బంధువులు అందరికీ చెప్తూ ఉంటూ ఉన్నాను. మనందరికీ చాలా పనులు ఉన్నాయి. తెల్లవారు లెగిస్తే వ్యవసాయం చేసుకునే వారు కొంతమంది, డ్రైవింగ్ పోయేవారు కొంతమంది, పంట పొలాలు చేసుకునేవారు కొంతమంది, పల్లె ప్రాంతాలు అనేకమైనటువంటి పనులు మనకు ఉంటాయి. ప్రియమైన వారులారా, మనకు ఆయుష్ ఉంటేనే ఏదైనా మనం పని చేయగలుగుతాం, ఆరోగ్యం ఉంటేనే ఏదైనా మనం పని చేయగలుగుతాం. ఆ ఆయుష్ను ఆరోగ్యాన్ని ఇచ్చింది దేవుడు కనుక దేవుడా ఈ యొక్క 25వ సంవత్సరంలో నీ పనులు చేసే భాగ్యాన్ని నాకు దయచేయండి. నీ పనులలో నేను మమేకమై ఉండడానికి నాకు సహాయం చేయండి. అటువంటి మనసును నాకు దయచేయండి. కుమారుడు చెప్తూ ఉంటూ ఉన్నారు ఏంటి అంటే, నా తండ్రి పనుల మీద ఉండాలని మీకు తెలియదా? ప్రియమైన వాళ్ళారా, ఎప్పుడైతే మనకి జీవాన్ని ఇచ్చినటువంటి దేవుని యొక్క పనులలో మనము ఉంటామో మనకు ఆయుష్ పొడిగించబడుతుంది, ఏ యొక్క అవయవం అయితే ఆయన మహిమ కొరకు పనిచేస్తూ ఉంటుందో ఆ యొక్క అవయవాలన్నీ కూడా చురుకుదనం కలిగి ఉంటాయి. మన స్వరాన్ని ఉపయోగిస్తే స్వరం ఆశీర్వాదకరంగా ఉంటుంది. మన దేహాన్ని ఆయనకి సమర్పించుకొని మనం ఆయన పనుల్లో మనం ముందుకు వెళ్తూ ఉంటే ఈ దేహానికి ఆరోగ్యం ఉంటుంది. మనం సమయాన్ని గడిపితే మన జీవిత దినాలు పొడిగించబడతాయి. ఎందుకు అంటే ఆయనకు ఈ భూమి మీద నీతిగా, పరిశుద్ధతగా, యథార్థతగా, ప్రార్థనా పూర్వకముగా ఆశతో పనిచేసేటటువంటి పనివారు ఆయనకు అవసరమై ఉన్నారు. దేవునికి స్తోత్రం. రెండు మాటలతో మరొక మాట చెప్పి నేను ముగించేస్తాను ఈ వర్తమానాన్ని. ప్రియమైన వాళ్ళు చూడండి, యోహాను సువార్త 4వ అధ్యాయము 34వ వచనం ఒకసారి చదువుదాం. యోహాను 4:34 ఒకసారి చూడండి. అక్కడ ఒక మంచి మాట ఉంటది. ఏంటి అంటే ఇక్కడ ఆయన ఒక మాట అంటారు, నన్ను పంపిన వాని చిత్తము నెరవేర్చుటయు ఆయన పని తుదముట్టించుటయు నాకు ఆహారము పానీయమునై ఉంటూ ఉన్నది. చూడండి, అంటే ఆయన పని చేయటం అంట, తండ్రి అయినటువంటి దేవుని చిత్తాన్ని నెరవేర్చడం అంట కుమారుడికి ఎలాగుందంట? ఆహారం అయి ఉంటూ ఉన్నది, పానీయమై ఉంటూ ఉన్నది. అంటే అది ఒక సీక్రెట్ ఎనర్జీ అన్నమాట. మనం ఎప్పుడైతే దేవుని పనిలో మనం ముందుకు వెళుతూ ఉంటామో, మీరు నా పని చేయండి, నేను మీ పని చేస్తాను అని ఆయన అంటారు. అలాగే మనుషుడు రొట్టె మూలముగానే కాదు, దేవుని నోట నుంచి వచ్చే ప్రతి మాట వలన కూడా జీవించును అని కూడా అంటారు. ప్రియమైన వాళ్ళ, దేవుడు మనకు ఆహారాన్ని సిద్ధపరిచేవాడు. మనము ఆయన పనుల్లో మనం ముందుకు వెళ్తూ ఉంటే మనకు ఆహారము సిద్ధపరచబడుతూ ఉంటది, వస్త్రము సిద్ధపరచబడుతూ ఉంటది, పానీయము సిద్ధపరచబడుతూ ఉంటది, రవాణా సదుపాయము సిద్ధపరచబడుతూ ఉంటది, గుడారము సిద్ధపరచబడుతూ ఉంటది. మన యొక్క అవసరతలన్నీ ఆయన ఎరిగిన వాడుగా ఉంటూ ఉన్నారు కనుక, పనివాడు జీతమునకు పాత్రుడై ఉంటూ ఉన్నారు కనుక, ప్రియమైన వాళ్ళ, ఆయన మన అవసరతలను ఎరిగి ఉంటూ ఉన్నారు. ఇక్కడ ఆయన చెప్తున్నారు, నేను ఆయన పని చేయటమే నాకు ఆహారము పానీయం అంటే అంత స్ట్రాంగ్ డిజైర్ కలిగి ఉన్నారు, అంత తాపత్రయాన్ని ఆయన కలిగి ఉన్నారు. ప్రియమైన వారు, మనము కూడా అయ్యా నీ పని చేయటమే నాకు ఆహారము, నీ పని చేయటమే నాకు సంతోషము. ఈ తాత్పర్యాన్ని 2025వ సంవత్సరంలోనికి మనం అడుగు పెడుతూ ఉంటూ ఉండగా ఈ యొక్క తాపత్రయాన్ని మనం కలిగి ఉండాలి అని ఈ యొక్క బైనపూడి గ్రామంలో ఉంటున్నటువంటి జీవము కలిగిన దేవుని మందిర ఆవరణంలో ఉన్న ప్రజలందరికీ కూడా మరి జస్వంత్ అండ్ చైతన్య పుట్టినరోజు సందర్భాన్ని పురస్కరించుకొని ఈ యొక్క సందేశాన్ని ఇవ్వటానికి ఇష్టపడుతూ ఉంటూ ఉన్నాం. ఈ యొక్క మాటను ఏదైతే ఇప్పుడు నీ పని చేయటం నాకు ఆహారము పానీయమై ఉంటూ ఉన్నది అనే మాటను ఏదైతే చెప్పటము జరిగిందో దానిని మరొక వచనముతో మనం పోల్చి చూద్దాం. ఎలాగున్నదో చూద్దాం. యోహాను సువార్త 17వ అధ్యాయము 4వ వచనం. యోహాను 17:4.
ఇక్కడ ఏమంటారు చూడండి, చేయుటకు నీవు నాకిచ్చిన పని నేను సంపూర్ణముగా నెరవేర్చి భూమి మీద నిన్ను మహిమపరిచితిని. ఒక స్టేట్మెంట్ ఇచ్చేసారండి. అంటే ఆయన పరిచర్య ఒక ఫైనల్ స్టేజ్కి వచ్చేస్తుంది. ఆయన ఫైనల్ స్టేజ్కి వచ్చేస్తూ ఉన్నప్పుడు ఆయన అంటూ ఉన్నారు, ఎంత మంచి మాట అంటే, చేయుటకు నీవు నా చేతికి ఇచ్చినటువంటి పనిని నేను సంపూర్ణముగా నెరవేర్చి భూమి మీద నిన్ను మహిమ పరిచితిని. ప్రియమైన వాళ్ళ, ఆయనకి మన జీవితాల ద్వారా మహిమ రావాలి అంటే ఆయన మనకి ఏదైతే పని ఇచ్చారో ఆ పనిని మనం సంపూర్ణముగా నెరవేర్చే వారంగా ఉండాలి. అది మధ్యలో విడిచిపెట్టేటటువంటి వారంగా మనము ఉండకూడదు. ఎందుకనగా ఇష్టముగా మనం ఆయన పని చేస్తే ఆయన కాడి చాలా సులువండి. చాలా మంది అనుకుంటారు, అయ్యో నేను చాలా కష్టపడి పరిచర్య చేస్తున్నాను, నేను నా జీవిత కాలంలో ఎప్పుడు నేను ఆ మాట నేను చెప్పలేదు, ఎందుకు అంటే నాకు అది ఎప్పుడు కూడా కష్టం అనిపించలేదు, నేను ఇష్టముగా నేను దాన్ని చేసుకోవడానికి, అబ్బా ఈ నాయన ఈ పని చేయటానికి ఏ యోగ్యత లేని, ఏ మంచితనము లేనటువంటి ఒక చెడ్డ మనిషికి నువ్వు ఇట్టి కృపను నాకు ఇచ్చి ఉన్నావు దేవా, ఇంత భాగ్యాన్ని మీరు మాకు ఇచ్చి ఉన్నారు కదా అని ఆ సంతోషములో మనం ఆ విధంగా ముందుకు వెళుతూ ఉంటే ప్రియమైన వార్లారా, ఆయన అంటూ ఉన్నారు, తండ్రి నీవు నా చేతికి ఇచ్చిన పని. చూడండి, కుమారుడికి కూడా పని ఎవరిచ్చారండి? తండ్రి ఇచ్చి ఉన్నారు. తండ్రితో ఆయన అంటున్నారు, అయ్యా నీవు నాకు ఇచ్చిన పనిని నేనేం చేశాను? తుదుముట్టించానయ్యా, సంపూర్ణంగా నెరవేర్చానయ్యా, భూమి మీద నీకు మహిమనిచ్చానయ్యా. ఈ రోజున పాస్టర్ డేవిడ్ రాజు గారికైనా, లేక మైకేల్ సువార్తికుడు ఇవాంజలిస్ట్కైనా, ఒక మోసెస్ కైనా, పాస్టర్ గారి కుమారుడికైనా దేవునికి మహిమ కలుగును గాక, లేక సంఘ సభ్యులకైనా, మన ఎల్లరికీ కూడా పని కల్పించేది ఎవరు అంటే దేవుడై ఉంటూ ఉన్నారు. ఒక మాట ఉంటది, do it whatever your hand finds to do the work, do it with all of your might. ఎంత మంచి మాట అంటే, నీ చేతికి దొరికిన ఏ పని అయినను సరే నీ శక్తి లోపము లేకుండా చేయుము. హల్లెలూయా. ప్రియమైన వారు, జీవంతో ఉండేటప్పుడే whatever your hand finds to do the work, do it with all of your might. దేవుని యొక్క పనిని మన యొక్క పూర్ణ బలముతో, ఆ పూర్ణ వివేకముతో, ఆ పూర్ణ సంతోషంతో మనం చేయటం ప్రారంభించి మనం ముందుకు వెళ్తూ ఉంటే ప్రియమైన వారు, అది గాఢాంధకారము కానివ్వండి, ఆయన వాక్యం ఒక చీకటిలో వెలుగుగా ఉంటుంది. ప్రియమైన వారులారా, నీవు ఎంత బలహీనుడిగా ఉండును సరే, నీ యొక్క బలహీనతలలో ఆయన యొక్క బలము అనేది పరిపూర్ణము కాబడుతూ ఉంటుంది. చీకటిలో ఆశ్చర్యకరమైనటువంటి వెలుగును నీవు చూడగలుగుతూ ఉంటావు. ఒక బీదవాడిని కదా, నేనేమి చేయలేకపోతున్నాను కదా అని అనుకుంటున్న వారికి కూడా ఒక జవాబు ఏంటి అంటే, నువ్వు ఎంత బీదవాడైనా ఆయన బీదలను ఆయన కనికరించేవాడిగా ఉంటూ ఉన్నాడు. దేవునికి మహిమ కలుగును కాక. దేవుడు మనల్ని దీవించడానికి సమర్థుడై ఉంటూ ఉన్నాడు.
ప్రియమైన వాళ్ళ, 2025లోనికి మనం అడుగు పెడుతున్నాం. కమాన్, మిమ్మల్ని మీరు ప్రోత్సహించుకొని ఆయన పని చేయటానికి ముందుకు వెళ్దాం. అయితే ఆయన పని చేయటము, ఆయన ఇష్టాన్ని నెరవేర్చడం అంత సులభము కాదు. ఎందుకు అంటే ఒక వచనాన్ని చూస్తే చాలా ఆశ్చర్యముగా ఉంటది. యేసు క్రీస్తు ప్రభు వారికి కష్టమైంది ఒక పని చేయటానికి. చూడండి, ఆ ఒక్క వచనాన్ని చూసుకొని మనం ముగించుకుందాం. ఆయనకే కష్టమైందండి ఆయన యొక్క చిత్తమును నెరవేర్చడానికి. యోహాను సువార్త 12వ అధ్యాయము 27వ వచనం. ఈ వచనం చూసుకొని మనం ముగించేసుకుందాం. 12:27 చూడండి. 12:27వ వచనం. ఇప్పుడు నా ప్రాణము కలవరపడుచున్నది, నేనేమందును? తండ్రి, ఈ గడియ, ఈ గడియ, ఈ గడియ తటస్థింప, చదువుతున్నాను ఆగండి, తటస్థింపకుండా నన్ను తప్పించు. అయినను ఇందుకోసమే నేను ఈ గడియకు వచ్చితిని. తండ్రి, నీ నామము మహిమపరచమని చెప్పెను. హల్లెలూయా. ఆయన అంటున్నారు, ఈ గడియ నన్ను తప్పించండి అంటున్నారు. అవునా? అంటే ఆయనకి కష్టమవుతుంది. ఈ లోక పాప భారమును, లోకములో ఉన్న శాపమును, ఇక మరణ బంధకముల నుంచి విమోచించడానికి యేసయ్య ఈ లోకములో జన్మించి ఉంటూ ఉన్నారు. ఆయన, నేను ముగించేస్తున్నాను, బైబిల్ మూసేస్తాను. ఆయన జన్మించింది మరణించటానికి. హల్లెలూయా. ఆయన జన్మించింది ప్రతి క్రిస్మస్ సీజన్ లో కూడా, in every Christmas season we must know the particular reason that why he was born. ఆయన ఎందుకు జన్మించి ఉన్నారనే సత్యాన్ని మనం ఎరిగి ఉండాలా. ఆయన ఎందుకు జన్మించారంటే నీ కొరకు, నా కొరకు, సర్వలోకము కొరకు ప్రాణము పెట్టడానికి, కల్వరి శిలువలో తన ప్రాణమును చిందించడానికి, ఆయన మరణించడానికి వచ్చి ఉన్నారు. లోక పాప భారములను మోసుకొని పోతూ ఉన్న దేవుని గొర్రె పిల్ల. హల్లెలూయా. నీ మీద నా మీద ఉన్నటువంటి జీవిత కాలము చేత మరణమునకు దాస్యమైపోయినటువంటి ఈ యొక్క మానవ జాతిని విమోచించడానికి ఆయన కూడా మరణ అనుభవంలో పాలివాడై, ఆ యొక్క మరణము గుండగా వెళ్ళి, ఆ మరణం గుండగా వెళ్ళి ఆయన మరణించి తిరిగి మూడో దినాన్ని తిరిగి లేచి, ఏ మరణమా, నీ విజయము ఎక్కడా? నీ విజయము ఎక్కడా? మరణపు ముళ్ళు విరవబడి ఉన్నది. హల్లెలూయా. ఆయన మరణాన్ని జయించడానికి, మరణము గుండగా వెళ్ళటానికి యేసయ్య ఈ లోకములో జన్మించి ఉన్నారు. మూడవ దినాన్ని తిరిగి లేచి ఉన్నారు. పునరుత్థానుడై ఆయన పరలోకమునకు ఆరోహణమై ఉంటూ ఉన్నారు. ప్రియమైన వారులారా, గలతీ 4:4 ప్రకారముగా కాలము సంపూర్ణమైనప్పుడు దేవుడు తన కుమారుని ఈ లోకమునకు పంపెను. సమయం దగ్గర పడింది. రెండో రాకడ గడియ సూచనలు, శబ్దాలు మనకి కనబడుతూ ఉంటూ ఉన్నాయి. Middle East area వైపు మనం చూస్తూ ఉంటే యెరూషలేము, పాలస్తీనా, Iran, Iraq, Lebanon, Syria, Egypt, ఇటువంటి ప్రాంతాలన్నింటినీ మనం చూస్తూ ఉంటే, దేశానికి మధ్య భాగముగా ఉన్నటువంటి ఆ యొక్క ప్రదేశాలన్నింటినీ మనం చూస్తూ ఉంటే, యేసయ్య రెండవ రాకడకి సంబంధించినటువంటి కడబూర ధ్వని శబ్దం మారుమ్రోగుతూ ఉంటూ ఉన్నది.
సంగమా, సిద్ధపడవలసిన గడియ. హల్లెలూయా. దేవుడు మనకి జీవాన్ని అనుగ్రహించి ఉన్నారు. 25లోనికి మనం ప్రవేశిస్తూ ఉంటూ ఉన్నాం. నేను ముగిస్తూ ఉంటూ ఉన్నాను. లేచి నిలబడమా? మరింత ఉజ్జీవభరితముగా సేవ చేయుదుము గాక. హల్లెలూయా. మరింత ఉత్సాహంతో మనం పరుగులు పెట్టుదుము గాక. సంగమా, దేవుడు నీకు ఇచ్చినటువంటి భాగ్యము, యేసయ్యని ఎరిగేటటువంటి నేత్రాలు నీకు తెరిచి ఉన్నాడు కనుక నీవు ధన్యుడివి, నీవు ధన్యురాలివి. పక్క వాళ్ళకి చెప్పండి, నీవు ధన్యుడివి అని, నీవు ధన్యురాలు అని చెప్పండి. దయాప్రాప్తురాలా, నీకు శుభము. ఇదిగో నువ్వు ఒక కుమారుని కంటావు. దయాప్రాప్తురాలా, దయాప్రాప్తుడా, నీకు శుభము. యేసయ్యను నువ్వు స్వీకరించి ఉన్నావు. నీ జీవితంలో ఆయన రక్షకుడిగా నీవు అంగీకరించి ఉంటూ ఉన్నావు. నీవు ధన్యుడివి. ఈ లోకానికి లేని భాగ్యం నీకు ఉంటూ ఉన్నది. మనకన్నా సంపన్నులు, ధనవంతులు, బలవంతులు, అత్యధిక జ్ఞానము కలిగిన వారు ఈ బయలుపూడి ప్రాంతంలో మహాధనవంతులు చాలా మంది ఉంటూ ఉన్నారు. ఈ లోకంలో కూడా ఉంటూ ఉన్నారు. కానీ వారి దగ్గరికి వెళ్ళి మనం ఒక ప్రశ్న వేస్తే, అయ్యా నీ మరణము తర్వాత నీ జీవితం ఏమిటి అంటే, ఏంటి పిచ్చి ప్రశ్న వేస్తున్నావు? మరణం తర్వాత ఏమవుతుంది ఎవరికి తెలుసు? తిను, త్రాగు, సుఖించు, సంతోషించు. చచ్చాక ఎక్కడికి వెళ్తాం? గాలిలో గాలి, ధూళిలో ధూళి అని అంటూ ఉంటారు. ఎవరు కూడా జవాబు ఈ లోకంలో చెప్పలేరు. మంచి పనులు చేస్తే మానవ జన్మ, చెడ్డ పనులు చేస్తే ఈగ జన్మ, కుక్క జన్మ, పంది జన్మ అని చెప్తారు. బైబిల్ గ్రంథం చెప్తూ ఉంటూ ఉన్నది, మనిషికి ఒకే జీవితం, ఒకే జన్మ. హల్లెలూయా. ఆయన యొక్క స్వారూప్యంలో మనం కలుగు చేయబడి ఉన్నాం. ఈ లోకమనంతరము యేసు క్రీస్తును సొంత రక్షకుడిగా అంగీకరించినటువంటి యొక్క జీవితాలు ఆయన మరణము ద్వారా, ఆయన మృత్యు చేరినటువంటి పునరుత్థానము ద్వారా పరలోక రాజ్య ప్రవేశం. సంగమా, చప్పట్లు కొడితే నీకు వందనాలు తెలియచేయు. ఈ లోకంలో మనం యాత్రికులం, ఈ లోకంలో మనం పరదేశులం. మన నిత్య రాజ్య వారసత్వము దేవుని యొక్క రాజ్యమై ఉంటూ ఉన్నది. ఈ యొక్క ప్రత్యక్షత యేసయ్యను సొంత రక్షకుడిగా అంగీకరించి దేవుని యొక్క మందిరములో సంఘముగా ఏర్పాటు కాబడి ప్రతి ఒక్క ఆదివారం దేవుని యొక్క సన్నిధిలో కూడుకుంటున్నటువంటి, వాక్యాన్ని వింటున్నటువంటి నీకు నాకు మాత్రమే బయలుపరచబడి ఉన్నది. హల్లెలూయా. ఈ ప్రాంతంలో పరిచర్య ఇంకను మారుమ్రోగును గాక. నీ సేవకునికి బలం అనుగ్రహించబడును గాక. నీ సేవకుని మీద అయ్యా నీ కృపను విస్తరింపు చేసి ఆత్మచేత నింపి ఇంకను వాడుకోమని ప్రార్థన చేస్తూ ఉన్నాం. ఇక దాసురాలను ప్రభా నాయన ఆమెకి ఇచ్చినటువంటి ప్రత్యక్షతలు ఆమెను వాడుకును తండ్రి. ఇదిగో నాయన ప్రభా, నీ సేవకురాలు ఆమె పై నీ కృపను కటాక్షాన్ని ఉంచండి. నీ దాసునికి ఇచ్చినటువంటి కుమారుని మీరు దీవించండి. మంచి గాత్రాన్ని ఇచ్చావు నాయన, మంచి పాటలు రాయగలుగుతున్నాడు, పాడగలుగుతున్నాడు ప్రభా, వాడుకోండి. ఇంకా ఈ ప్రాంతంలోని యవనస్తులందరినీ దీవించండి అయ్యా. ఈ రోజు నాయన జస్వంత చైతన్య నాయన పుట్టినరోజున ఇంత చక్కగా కుటుంబీకులు జరుపుకున్నారయ్యా, మీకు వందనాలు. అప్పలరాజు గారు భారతమ్మను మీరు దీవించండి, ఆశీర్వదించండి తండ్రి. ఈ యొక్క కూడిక ద్వారా వారి కుటుంబాన్ని దీవించండి, వారి మీదకి దీవెన నుండును గాక. జస్వంత చైతన్య ఎదుగుచూ ఉంటూ ఉండగా మనుషుల దయలో తండ్రి, మీ దయలో నాయన, జ్ఞానములో, వయస్సులో వారు అభివృద్ధి చెందుదురు గాక.
కుటుంబము రక్షణ కాంతితో వెలిగించబడును గాక. హల్లెలూయా. We wish you a Merry Christmas. We wish you a Happy Christmas. We wish you a Merry Christmas and a Happy New Year. We wish you a Merry Christmas. We wish you a Happy Christmas. We wish you a Merry Christmas and a Happy New Year. హల్లెలూయా. క్రీస్తు నేడు పుట్టెను. క్రీస్తు సర్వలోకము కొరకు పుట్టెను. క్రీస్తు నా కొరకు పుట్టెను. హల్లెలూయా. God bless you. అందరికీ దేవుడు దీవించి ఆశీర్వదించును గాక. ఈ చక్కటి జీవ మాటలు మరి మీ మధ్య ప్రచురించడానికి మీరు మాకు ఇచ్చినటువంటి, కుటుంబీకులు ఇచ్చినటువంటి ఈ అవకాశాన్ని బట్టి, దేవుడు అనుగ్రహించిన కృపను బట్టి, మరి మా ప్రియుడు, మా స్నేహితుడు, మా సహోదరుడు దావీదు గారు ఇచ్చినటువంటి యొక్క ఆహ్వానాన్ని బట్టి నేను ప్రభుని స్తుతిస్తూ ఉంటూ ఉన్నాను. దేవుని కృపలో మనం వర్ధిల్లుదుము గాక. హల్లెలూయా, హల్లెలూయా. గట్టిగా మరొక్కసారి Praise the Lord. Amen. Thank you, Jesus.